పటేల్ తగ్గెల్లి. ఈ వెరైటీ నేను ఒక నాలుగు బ్యాగులు వేసిన, వన్ జీరో ఎయిట్. ఈ వెరైటీ పెరగడం కూడా ఎక్కువ పెరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి కాయ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కాయ ఉంటుంది దీనికి. ఇంకొకటి కాయ సైజు కూడా బాగుంది. మళ్ళా నేను ఇది నేను తీసుకోవద్దు అనుకున్నా, ఈ మా బిలోలి షావుకార్ నాకు రిఫరెన్స్ చేసేటోళ్ళ నేను తీసుకున్నా.
इसका एवरेज कितना आएगा आपको?
ఈ యావరేజ్ నాకు తెలుసు అంటే దగ్గర దగ్గర పదమూడు నుంచి పద్నాలుగు క్వింటాలు ఇవ్వచ్చు అంటే నాకు అట్లా అనిపిస్తుంది.
अच्छा, और एक एक
వేరేదైతే నాకు పది నుంచి పదకొండు క్వింటాలు వస్తాయి. ఇది నేను ఎక్కువ అట్లా నేను అనుకుంటున్నాను.
एक एकड़ में कितना पेरे थे आप?
ఇది నేను ఎకరంకి ఇరవై మూడు కిలోలు వేసిన.
तो इसको फार्मर को क्या बोलेंगे, सजेस्ट क्या करेंगे आप, बोलेंगे उनको लगा?
బాగుంది, అన్నిటికన్నా ఇది నాకైతే మంచిగా అనిపించింది. నేనైతే నెక్స్ట్ టోటల్ ఇదే వేస్తున్నా.
हाँ, पेरगू या वायरस ऐसा कुछ था इसमें?
ఆహా, వైరస్ ఏం లేదు దీనికి, అసలు వైరస్ అనేది ఇప్పటిదాకా అటాక్ లేదు. వేరే వెరైటీకి కొద్దిగా వైరస్ ఉంది, కానీ దీనికి వైరస్ లేదు.
आप आपका नाम और गांव का नाम बता।
ఇంకొకటి దీని సైజ్ అనేది మంచిగా ఉంది, సైజు కొద్దిగా సూపర్ ఉంది. ఈ సైజ్ ఇట్లా ఉండటం వల్ల ఈ కొద్దిగా బ్రాంచెస్ ఇంకా జర పల్చగా చేస్తే బ్రాంచెస్ కొద్దిగా మంచిగా చేస్తుంది. మంచిగా చేసిన తర్వాత కాయలు చేయడం మంచిగా ఉంటుంది. అట్లా.
आपका नाम और नंबर और गांव का नाम बता दो।
నా పేరు హనుమంత్ విఠలరావు పటేల్, తగ్గెల్లి. నా mobile number eight zero seven four eight nine two zero seven zero.
और ज़िला कौन सा लगता है आपका?
ఈ మండల సాలూరా, district Nizamabad.
मंडल मंडल और जिला।
Thank you.